లో ఉన్నటువంటి మరి విద్యార్థిని విద్యార్థులంతా సీఎం కప్ గేమ్స్ లో పాల్గొంటున్నటువంటి క్రీడాకారులకు అందరికీ హృదయపూర్వక క్రీడోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి నాతో పాటు కలెక్టర్ గారు, అదే విధంగా మరి DO గారు, చందర్ గారు, అశోక్ గారు, ఇక్కడ ఎంఈఓ గారు, ఎంపీడీఓ గారు, ఇతర అధికారులకు అందరికీ, పత్రికా మీడియా సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా కనిపిస్తా ఉన్నారు. మనకు సంక్రాంతి పండుగ ముందు ఇలాంటి పండుగ ఆటలు జరగడం ఆనవాయితీ. సో ఇక్కడ ఆడేటువంటి ప్రతి ఆట మీ యొక్క టాలెంట్ ను నిరూపించుకోవడం కోసం, మీరు ఫిజిక్ గా కూడా బలంగా ఉండేందుకు ఈ యొక్క ఆటలు దోహదపడతాయి. ఓడినా గెలిచినా సంతోషంగా ఇళ్లలోకి వెళ్ళండి. మళ్ళీ రావడం, మళ్ళీ నెక్స్ట్ గేమ్స్ లలో మీరు అందరూ కూడా హ్యాపీగా పాల్గొనే విధంగా మీ శరీరాన్ని, మీ మనసును తయారు చేసుకోవాలి. స్ట్రాంగ్ గా తయారైనప్పుడే దేన్నైనా ఎదుర్కోగలుగుతాం. బాడీ కూడా హార్డ్ గా అంటే కష్టపడాలి. వాస్తవానికి మనం హాస్టల్లో ఉంటాం కాబట్టి మనకేం పని ఉండదు అనేది కాకుండా చుట్టుపక్కల ఉండేటువంటి చిన్న చిన్న వాటల్లో మనము శుభ్రం చేసుకోవడము, రన్నింగ్ చేసుకోవడం, వాకింగ్ చేసుకోవడము, పరిసరాలను పరిశుభ్రం చేసుకోవడం, ఇట్లాంటి పనులలో కూడా కాసేపు ఎండకు కూర్చోవడం, కాసేపు చలికి వణకడం, కాసేపు వర్షం వస్తే తడవడం, ఈ రకంగా కూడా మన బాడీ యాక్టివ్ గా ఉంటది, స్టాండర్డ్ గా తయారైతది. కాబట్టి బైలర్ కోళ్ళ లాగా తయారు కావద్దు. మీరు యాక్టివ్ గా మన ఊర్లలో మనం అమ్మ నాన్న ఎట్లయితే గట్టిగా ఉంటారో హాస్టల్లో ఉండే పిల్లలు కూడా ఆ రకంగా స్ట్రాంగ్ గా కావాలంటే బాడీని కష్టపెట్టాలి. స్కూల్ అంటే తరగతి గదులలో మైండ్ కు వర్క్ ఉంది, మెదడుకు మేత ఉంది, వర్క్ ఉంది. కానీ కాంపౌండ్ వాళ్ళలో చిన్న చిన్న స్థలాలు ఉండడంతో క్రీడలు కూడా చాలా తక్కువ జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటి అవకాశాన్ని ఎప్పుడు కూడా ఉపయోగించుకొని మీరందరూ కూడా అద్భుతంగా రాణించి state level, national level, international wide గా కూడా జరిగేటువంటి ఆటలలో మీరందరూ పార్టిసిపేట్ అయ్యే విధంగా ఉత్సాహంగా ఈ యొక్క క్రీడోత్సవాల్లో పాల్గొనాలని కోరుకుంటూ, మళ్ళీ మనం జిల్లా స్థాయి క్రీడోత్సవాల్లో కూడా మీరు ఎక్కువ మంది దాంట్లోకి వచ్చే విధంగా ఈ ఆటను మీరు ప్రామాణికంగా తీసుకొని పునాదిగా, బేస్మెంట్ గా తీసుకొని ఆడితే మళ్ళీ మనం డిస్ట్రిక్ట్ లెవెల్ క్రీడలలో కూడా మరి నేను కూడా వస్తా. అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి మాన్యుల ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారి ఒక ప్రేరణతోటి బయటకు వచ్చినటువంటి కార్యక్రమం సీఎం.
Sindhuja madam, Ashwini madam, పెడతాను మేడం, కిరణి మేడం.
మేడం మీకు తిప్పుతాను.
Sindhuja madam, Ashwini madam. పెడతాను మేడం.
Okay, mic.